హాయ్ అండి, welcome to my channel Sravani spicy kitchen. నేను మీ శ్రావణి. ఇవాళ అయితే నేను చూపించబోయే రెసిపీ అయితే Egg burgi అండి. ఇదైతే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకైతే మరీ టేస్టీగా ఉంటుంది, చపాతీలోకైనా కూడా బాగుంటుంది. ఏముందిలేండి, Egg burgi అంటే ఎగ్ ఫ్రైయే కదా, తెలిసిన విషయమే, మళ్ళీ ఏం చెప్తారండి అని అనుకోకండి. అన్ని vegitables వేసుకొని Egg burgi చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా vegitables తిననివి ఇందులో యాడ్ చేసేసామనుకోండి, కలిపి తినేస్తారు ఇష్టంగా. లేట్ చేయకుండా అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. మరి ముందుగా అయితే ఆయిల్ వేసుకొని హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు, జీలకర్ర, అలానే కరివేపాకు వేసుకొని చిట్పట్లాన్నివ్వాలి. తర్వాత Onions అనేవి బాగా సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవైతే Onions మంచిగా మెత్తబడితే సరిపోతుంది అంతే. తర్వాత అయితే ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకోవాలండి vegitables అయితే. నేను ఇక్కడ beans వేసాను, అలానే Carrot కూడా వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇందులోకైతే కొద్దిగా సాల్టు అలానే పసుపు వేసుకొని ఈ పసుపు అనేది పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. అలానే ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న beans వేసుకున్నాను. ఇక్కడైతే నేను Carrot, beans, capsicum వేసుకున్నాను. ఇంకా మీకు నచ్చిన vegitables అయితే ఇలాగ సన్నగా చాప్ చేసుకుని వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. తర్వాత ఒకసారి మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు స్పూన్ అలాగా గరం మసాలా, తర్వాత ధనియాల పొడి, తగినంత కారం, అలానే కొద్దిగా పెప్పర్ పౌడర్ వేస్తున్నానండి. పిల్లలు తింటారు కాబట్టి కొద్దిగా స్పైస్ తగ్గించుకోండి. తర్వాత ఇదంతా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఒక పావు స్పూన్ వేయించిన జీలకర్ర పొడి కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని నూనె పైకి తేలేంత వరకు ఫ్రై అయితే సరిపోతుంది. తర్వాత అయితే ఎగ్స్ అన్నీ వేసేసుకోవాలి. ఇక్కడ నేనైతే 6 ఎగ్స్ వేసుకుంటున్నానండి. ఎగ్స్ వేసేసుకున్న తర్వాత మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇక్కడైతే మరి పెద్ద పెద్ద ముక్కలుగా కాకుండా నేను చిన్న ముక్కలుగా ఫ్రై చేసేసుకుంటున్నానండి. ఇలాగా మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. కావాలంటే ఈ స్టేజ్లో రైస్ వేసేసి కలిపేసి సర్వ్ చేసుకున్నా కూడా బాగుంటుంది. ఇప్పుడైతే ఇక్కడ ఫ్రై అయిపోయిందండి. మంటనైతే మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని బాగా 2 మినిట్స్ టాస్ చేసేస్తే సరిపోతుంది. స్టవ్ ఆపేసి ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. చాలా టేస్టీగా ఎమ్మీగా ఉంటుంది. తప్పకుండా అయితే మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. Thank you so much for your support అండి.